ఆదాము నుంచి మానవ జాతి మొత్తానికి కూడా పాపము సరఫరా అవుతూ వచ్చింది. హాస్పిటల్కి మనం పోయినప్పుడు ఏదన్నా రోగాన్ని గురించి మనల్ని వాకప్ చేసేటప్పుడు డాక్టర్లు అడిగేటప్పుడు మీ వంశంలో ఎవరికైనా ఉందా అని అడుగుతారు. నాకేందో ఈ మధ్య ఏందో ఆయాసంగా ఉంటుందండి, నాలుగు అడుగులు ఎత్తే రొప్పు వస్తుంది అని పోయావనుకో, అవి నెమ్ము లక్షణాలు కనపడుతున్నాయి, మీ వంశంలో ఎవరికన్నా ఉందా అని అడుగుతారు. చాలా వరకు సీనియర్ డాక్టర్స్, ఇప్పుడు వాళ్ళు అడగట్లేదు కానీ ఓల్డ్ డాక్టర్లు అందరూ కూడా ఖచ్చితంగా అది అడుగుతారు. హోమియో వైద్యానికి పోతే ఖచ్చితంగా అడుగుతారు, ఏకదం ఒక నోట్సే పెట్టుకుంటారు హోమియోలో అయితే. అందుకే వాళ్ళు పాపం ఒక పేషెంట్ దగ్గర దాదాపు అరగంట సమయం వెచ్చిస్తారు, అడిగి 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 రాస్తానే ఉంటారు. అదే వెనకటి వైద్యులు కానీ మీరు గమనించినట్లయితే, పెద్దోళ్ళు మీకు తెలుసు, వెనకటి వైద్యులు వాళ్ళ దగ్గరికి పోయినప్పుడు ఫస్ట్ వాళ్ళు ఏమడుగుతారు, మీ వంశంలో ఎవరికైనా ఇట్లా ఉందా అని అడుగుతారు. అంటే తాతల తండ్రుల నుంచి రోగము సంక్రమించినట్లు, అధికారికంగా ఆస్తి సంక్రమించినట్టు మనకు ఒకటి సంక్రమించింది, దరిద్రం, పాపం సంక్రమించింది. ఆదాముకు జన్మించినటువంటి మానవ జాతి మొత్తంలో కూడా పాపం సరఫరా అయింది. దీన్ని హైందవ సోదరులు కూడా ఒప్పుకుంటారు. మీరు అక్కడక్కడ గుళ్ళ మీద మైకుల్లో ఎప్పుడన్నా మంత్రాలు చదువుతున్నప్పుడు తప్పకుండా వినండి, అదేం పాపంగా వినండి అసలు. అందులో ఖచ్చితంగా ఒక సద్బ్రాహ్మణుడు తప్పనిసరిగా చదువుతాడు, పాపోహం పాప కర్మాణం పాపాత్మ పాప సంభవ అనే మంత్రం చదువుతాడు. పాపోహం పాపిని పాప కర్మాణం, పాప కర్మలు చేసిన పాపాత్మ, నా ఆత్మ కూడా పాపం చేతనే ఉన్నది, పాప సంభవం అంటే పాపములోనే పుట్టాను, అంటే జన్మ పాపం ఉన్నది అనేది హైందవ సోదరులు కూడా నమ్ముతున్నటువంటి సంగతి. ఒక వ్యక్తి నుండి పాపము ఇతరులకు సంప్రాప్తం అవుతుంది అనేది బైబిల్ కూడా దాన్ని స్పష్టంగా చెబుతుంది. ఆదాము నుండి సంక్రమించినటువంటి సకల మానవ జాతి పుట్టుకతోనే పాపముతో పుడుతున్నారు.
హెరిడిటరీని ఆపాదించాడు ఆయన. ఏమంటాడంటే, మీరు కావాలంటే అల్లోపతి వైద్యుల దగ్గరికి వెళ్ళండి, హోమియోపతి వైద్యుల దగ్గరికి వెళ్ళండి, కూర్చోబెట్టి మిమ్మల్ని అడుగుతారు, ఏమయ్యా మీ నాన్నగారికి ఏ రోగం ఉంది, మీ అమ్మగారికి ఏ రోగం ఉంది అని అడుగుతారు. అన్నీ రాసుకున్నప్పుడు మందులు ఇస్తారు. అల్లోపతిలో అయితే అంత సీరియస్గా తీసుకోరు, కానీ హోమియోపతికి వెళ్తే ఇలాగ అడుగుతారు అలాగ అడుగుతారు. ఓకే, కాదని ఎవడన్నాడు? ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి పాపానికి అంటగడతావా? దాన్ని తీసుకొచ్చి పాపానికి అంటగడతావా? అసలు రోగానికి, భౌతికంగా ఉన్న ఈ ఫిజికల్గా ఉన్న దేహానికి సంబంధించిన రోగానికి పాపానికి సంబంధం ఉందా? ఒకవేళ అదే నిజం అనుకుంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్దాం పదా వెళదాం, హెరిడిటరీలో అన్ని రకాల వ్యాధులు పిల్లలకు వస్తాయి నిరూప నిరూపించగలరా? హెరిడిటరీలో అన్ని రకాల వ్యాధులు ఖచ్చితంగా తండ్రికి ఉంటే బిడ్డకు కూడా వచ్చేస్తాయని ఏ డాక్టర్ ఏం చెప్పగలరా? నూటికి నూరు శాతం. There is a chance అంటాడు అంతే. There is a chance, కన్ఫర్మ్గా వస్తాయని ఎవడు చెప్పలేడు. రోగమే కన్ఫర్మ్గా రానప్పుడు పాపం ఎలాగొస్తుంది బిడ్డ? పాపం ఎలాగొస్తుంది? ఇలాగ అనుకునే వాళ్ళు ఉన్నారని యోబు కూడా చెప్పాడు. ఒకసారి చూద్దామండి. యోబు గ్రంథం తీయండి, బైబిల్ తీయండి, ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదో వచనం. యోబు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదో వచనం. బైబిల్ బాగా చదవకుండా బోధకులు అయిపోతే ఇట్టనే ఉంటుంది. యోబు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదో వచనం.
వారి పిల్లల మీద మోతలు
కొంచెం లోకజ్ఞానం కూడా తెలిసి ఉండాలి. హెరిడిటరీని తీసుకొచ్చి పాపానికి ఆపాదించేసి, పాపాన్ని తీసుకొచ్చి దానికి ఆపాదించేసి, తండ్రికి రోగం ఉంటే బిడ్డకు వచ్చేస్తుంది, తండ్రికి అది ఉంటే బిడ్డకు వచ్చేస్తుంది. అన్ని సందర్భాల్లో రావడానికి ఛాన్స్ లేదు. సో కన్ఫర్మ్గా ఏ డాక్టర్ చెప్పడండి, ఖచ్చితంగా వస్తుందని ఏ డాక్టర్ చెప్పడు.
కావాలంటే మీరు వెళ్ళి కనుక్కోండి, ఏ డాక్టర్ నైనా కనుక్కోండి. హెరిడిటరీ కూడా అన్ని సందర్భాల్లో వచ్చేస్తుంది. ఏ హోమియోపతి వాడు చెప్పడు, అల్లోపతి వాడు చెప్పడు, ఎవడు చెప్పడు. వీళ్ళ వీళ్ళ వక్రీకరణ కోసం అలాంటివన్నీ వాడుకుంటారు, అక్కర్లేని ఉదాహరణలు. సరే, ఇక్కడ చూద్దాం చూడండి ఏమనుందో చూడండి. యోబు గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదో వచనం అందరూ చదవండి.
వారి పిల్లల మీద మోపుటకై
ఇరవై ఒకటి పంతొమ్మిది. వారి పిల్లల మీద మోపుటకై దేవుడు వారి పాపమును దాచిపెట్టునేమో అని మీరు చెప్పుచున్నారు.
వారి పిల్లల మీద దేవుడు వారి పాపమును అని మీరు చెప్పు
ఆహా, ఎంత బాగా అడిగాడండి ఇక్కడ. వారి పిల్లల మీద వేసేద్దామనట, నాన్నగారి పాపాన్నట ఎవరు దాచేసాడట? దేవుడు దాచిపెడతాడేమో క్వశ్చన్ మార్క్ అని మీరు చెప్పుచున్నారు, మీరు చెప్పుచున్నారు, మీరు చెప్పుచున్నారు అని అప్పుడు అంటాడు, అరే నాయన, అలా దేవుడేమి బ్యాంకుల్లో మీ పాపాల బ్యాంకుల్లో దాయడు మీ పిల్లల కోసం.
చేసిన వారు దానిని అనుభవించినట్లు
మీ పాపం మీదే, మీ పిల్లల పాపం మీ పిల్లలదే.
మీ పిల్లలు
తండ్రులు ద్రాక్షలు తింటే పిల్లల పళ్ళు పులియవు, పిల్లలు ద్రాక్షలు తింటే తండ్రుల పళ్ళు పులియవు. కోరహు చేసిన తప్పుకి కోరహు కుమారుల్ని దేవుడు చంపలేదు, శిక్షించలేదు. ఒకవేళ వాళ్ళతో ఏకీభవించుంటే ఖచ్చితంగా ఏం చేసేవాడు? చంపేవాడు. ఏకీభవించలేదు కనుకనే ఏం చేశాడు? విడిచిపెట్టాడు. సో చూడండి ఇక్కడ ఏమంటాడు, పంతొమ్మిదో వచనం రెండో లైన్ మూడో లైన్లో ఏమంటున్నాడు చూడండి యోబు గారు, చేసిన వారు దానిని అనుభవించునట్లు ఆయన వారికే ప్రతిఫలమిచ్చునుగాక, వారే కన్నులార తమ నాశనమును చూతురుగాక, సర్వశక్తుడు అగు దేవుని కోపాగ్నిని వారు త్రాగుదురుగాక అన్నాడా?
చేసి చేసిన వారు దానిని అనుభవించినట్లు ఆయన వారికే ప్రతిఫలం ఇచ్చునుగాక. సర్వశక్తుడగు దేవుని కోపాగ్ని
అన్నాడా? లేకపోతే మీ నాన్నగారితో కూడా తెచ్చి నీ మీద వేస్తాను అన్నాడా? ఏమంటే ఇప్పుడు పాయింట్ మా పాయింట్ మాట్లాడతాను. మీ నాన్నగారు ఏవేవో పాపాలు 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 ఫుల్గా చేసాడు, చచ్చిపోడు అనుకుందామండి. సుఖంగా చచ్చిపోతాడు, ఏ పెద్ద బాధ లేకుండా. ఇప్పుడు దేవుడు వచ్చి, అరే నాయన, మీ నాన్నగారు పాపాలు కొన్ని మిగిలిపోనిరా, నువ్వు పుట్టకముందు కొన్ని చేశాడు, నువ్వు పుట్టాక కొన్ని చేశాడు, మరి మొత్తానికి నువ్వే లెక్క చెప్పాలి అన్నావు అనుకో, అన్నాడు అనుకోండి, ఏమంటావు? సరే తండ్రి వేసే ప్రభా, మొత్తం వేసే, నా మీద వేసే ప్రభా, మొత్తం నా మీద వేసే అంటావా? చెప్పు ఏమంటావు మరి? తండ్రి మా నాన్న నేను పుట్టక ముందు చేసిన పాపాలతో నాకు సంబంధం ఏంటి తండ్రి? మరి అలాగైతే అన్ని పాపాలు చేసినోడు కడుపులో నన్ను ఎందుకు పుట్టించావు తండ్రి? కొంచెం తక్కువ పాపాలు చేసినోడు పుణ్యాలు చేసినోడు కడుపులో పుట్టించుంటే ఉంటే ఈరోజు ఎంత తలపోటు నాకు వచ్చేది కాదు కదా తండ్రి. నువ్వు పక్షపాతము లేని వాడవని చదువుకున్నాను తండ్రి గ్రంథంలో. అలాగేంటి ప్రభు, అలా చేసేవేంటి ప్రభు అంటావా అనవా? అంత ఎందుకంటే ఈ మధ్యకాలంలో పిల్లలు ఎంత అప్డేట్ అయిపోయారంటే, అరే మీ నాన్న అప్పు చేసి చచ్చిపోయారు నువ్వు తీర్చాలని పిల్లల దగ్గరికి వెళ్తే ఏమంటున్నారు?
చెప్పండి తెలివైన పిల్లలు ఏమంటున్నారు? పిల్లలు మా నాన్న చేసిన అప్పు నాకు సంబంధం ఏంటంటున్నారు ఈ తెలివైన వాళ్ళు. అంటున్నారా అనట్లేదా? మా నాన్న చేసిన అప్పు నాకు సంబంధం ఏంటి, నన్ను అడిగిచ్చావా నువ్వు అని తప్పించుకుంటున్నారు వీళ్ళు. నేనేమన్నా జామీన్ ఇట్టేనా, నా సంబంధం లేదు అంటున్నారు వీళ్ళు. నాన్న చేసిన అప్పే నాకు వద్దంటున్న పిల్లలు ఆస్తులైతే కావాలంటారు, పాపాలు తీసుకుంటారా? ఆయన అదేమి న్యాయం అండి? మనం చేసిన పాపాలు మన పిల్లలకి ఇచ్చేయడం ఏంటండి? అలాంటి ఏమి ఉండదండి. దేవుడు పక్షపాతి కాడు. ఎవని క్రియల ప్రతిఫలము వానికి ఇచ్చుటకు జీతము నా యొద్ద సిద్ధముగా ఉన్నది అన్నాడు ప్రకటన గ్రంథంలో. నీ బరువు నీ బరువు నువ్వు మోయి, నీ భార్య బరువు నీ భార్యదే, నీ భర్త బరువు నీ భర్తదే, నీ తండ్రిది నీ తండ్రిదే, నీది నీదే, నీ తల్లిది నీ తల్లిదే. ఎవని క్రియల ప్రతిఫలము వానికి ఇచ్చుటకు ఇదిగో జీతము నా యొద్ద సిద్ధంగా ఉంది. మా నాన్నగారి పాపాలు నా పాపాలే మోసుకోలేక చేస్తున్నాను నేను. మా నాన్నగారి పాపాలు నా మీద ఎత్తానంటే నాకు సంబంధం ఏంటి? ఇప్పుడు ఒక్కో చోట తండ్రులు బాగా దుర్మార్గంగా బతికేస్తుంటారు. అవన్నీ చూసి ఛీ మా నాన్న బతకూడదని పిల్లలు చక్కగుంటుంటారు. కొన్ని కొన్ని సందర్భాలు, అన్ని చోట్ల కాదు. కొన్ని చోట్ల తండ్రులేమో చాలా నీతిగా ఉంటారు, పిల్లలు మాత్రం చెడిపోతుంటారు. ఎలాగైతే బైబిల్లో కూడా కొన్ని రెఫరెన్సెస్ ఉన్నాయి. సౌలు భయంకరుడు, యోనాతాను చాలా మంచోడు. ఇప్పుడు దేవుడు వచ్చి యోనాతానా అంత బాగానుంది కానీ యోనాతానా మీ నాన్న సగం ఉండిపోని యోనాతానా నీ మీద వేసుకున్నాడు అనుకోండి. ఇప్పుడు యోనాతాను ఏమంటాడు? అదేంటి ప్రభా, ఇంక నేను నీతిగా బతకడం దేనికి ప్రభా, నేను నీతిగా బతికి ఉపయోగం ఏముంది ప్రభా, ఎలాగో అవి భరించాలి కదా ప్రభా, ఇంకెలాగో అవి భరించాలనుకున్నప్పుడు ఇంకో సగం నేను చేసుకుని రెండు భరించేస్తే దగ్గర వదిలిపోద్ది కదా అంటాడు. ఇప్పుడు నువ్వు మంచిగా ఉన్నా జైల్లో వేస్తాను మీ నాన్న చేసిన తప్పుకి, నువ్వు చెడ్డగా ఉన్నా జైల్లో వేస్తాను నీ తప్పుకి మీ నాన్న చేసిన తప్పుకి. ఇప్పుడు ఏది డిసైడ్ అయితే బాగుంటుంది చెప్పండి? ఎలాగూ జైలు తప్పదన్నప్పుడు ఇంకా మంచిగా ఉండే ఉపయోగం ఏముంది? నేను మంచిగా ఉందాం అనుకున్నా నా పైన ఉన్న నా ప్రమేయం లేకుండా తప్పు చేసాడు మా నాన్న. ఇప్పుడు అతన్ని బట్టి నన్ను ఎందుకు వేసేస్తున్నాడు? జైల్లో వేసేస్తున్నాడు. ఇక నేను మంచిగా ఉండే ఉపయోగం ఏముంది అనుకుంటారా అనుకోరా? ఈ మాత్రం కామన్ సెన్స్ లేదండి. అందుకే ఒక హైందవ కాకినాడ పీఠాధిపతి దీని మీద పెద్ద స్టేట్మెంటే చేశాడు, పెద్ద స్టేట్మెంట్ చేశాడు. అంటే మొత్తం క్రైస్తవులందరూ ఇలాగే ఆలోచిస్తారని అనుకున్నాడు ఆయన. క్రైస్తవులందరూ ఇలాగే ఆలోచిస్తారనుకుని యావత్ క్రైస్తవ సమాజానికి దీన్ని ఆపాదించేసి, ఇదిగో ఈ క్రైస్తవులు జన్మతో పాపులు అంటారు వీళ్ళు అని దేవుడు దూషించాడు. నిజమండి, నేను జనపాపం డిబేట్లో కూడా మాట్లాడాను ఆరు సంవత్సరాల కిందట ఇదే విషయాన్ని. కావాలంటే మీరు మళ్ళీ ఓపెన్ చేసుకుని చూడండి. అది దేవుని దూషించాడు. ఏమని దూషించాడు తెలుసా దేవుణ్ణి? ఆ మాత్రం దానికి నన్ను ఎందుకు పుట్టించావు నువ్వు పాపంతో? పాపంతో పుట్టించి నన్ను ఎందుకు, నాకెందుకు నువ్వు శిక్ష వేస్తున్నావు, నన్నెందుకు నువ్వు పాప అంటున్నావు, అలాంటి దేవుడు దేవుడేనా అన్నాడు. వినండి ఒకసారి, ప్లే చేస్తారు, వినండి ఒకసారి అతని మాటలు వినండి.
హిందూ ధర్మం. కానీ ఒక మతం అంటుంది, నువ్వు మనిషిగా పుట్టావంటే నువ్వు పాపివి అంటుంది. నేను ఒక ప్రశ్న వేస్తాను, అసలు ఆ దేవుడికైనా బుద్ధి ఉండాలి, ఆ మతానికైనా సిగ్గుండాలి. నేను అడిగాను నన్ను పుట్టించమని ఈ భూమి మీద, ఎందుకు ఆ దేవుడు నన్ను పుట్టించాడు? తీరా నేను పుట్టిన తర్వాత, ఆయన పుట్టిస్తే పుట్టిన తర్వాత నన్ను ఆ మతం వచ్చి నువ్వు పాపివి, నువ్వు పుట్టావు పాపివి అంటుంది. ఎవడడిగాడు నన్ను పుట్టించమని? నేను ప్రశ్నిస్తున్నా.
చూశారు కదా ఏమంటున్నాడు? ఆ దేవుడికైనా బుద్ధి ఉండాలి, ఆ మతానికైనా సిగ్గు ఉండాలి. నేను అడిగానా పుట్టించమని, తీరా పుట్టిన తర్వాత నువ్వు పాపి అంటుంది ఆ మతం. అది క్రైస్తవ్యాన్ని గురించి మాట్లాడతాడు పరిపూర్ణానంద స్వామి గారు. ఈయనకి తెలియని సంగతి ఏంటంటే, పరిపూర్ణానంద గారికి తెలియని సంగతి ఏంటంటే, బైబిల్ అలా చెప్పలేదండి. బైబిల్ అసలు అలా చెప్పలేదండి. మా కొంతమంది తగలడ్డారండి, వాళ్ళ వల్ల మిమ్మల్ని అందరిని అంటున్నారు మీరు. మా బైబిల్ అసలు అలా చెప్పలేదండి. నా దేవుడు నరులను యథార్థవంతులనుగా పుట్టించాడు.
పుట్టించెను.
నా దేవుడు పక్షపాతము లేనివాడు. నా దేవుడు నీతిమంతుడు, యథార్థవంతుడు. సో వాళ్ళు చేసిన వక్ర బోధకి అందరికీ దీన్ని ఆపాదించి మాట్లాడడం చాలా పెద్ద తప్పు, రైట్? సో కాబట్టి ఇక్కడ చూడండి, చాలా స్పష్టంగా తండ్రి నుండి ఏది ఏ పాపము బిడ్డకు రాదు. ఒకళ్ళు వస్తే రోగం రావచ్చు, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని గ్యారంటీ లేదు. దాన్ని పాపానికి ఆపాదించకూడదు. పాపము రాదు తండ్రి నుంచి, పుణ్యము రాదు. పాపము రాదు, పుణ్యము రాదు. అలాగైతే సౌలు పాపాలు యోనాతాను మీద మోపితే యోనాతాను ఒప్పుకోడు.
యోనాతాను
ఇంకెవరున్నారు? సో సో సమూయేలు గారి పుణ్యం సమూయేలు గారి పిల్లలకి రాదు, ఎందుకంటే వాళ్ళు చెడిపోయారట, దారి తప్పారట.
వాళ్ళ కుమారు
సమూయేలు వంటి నీతి కలిగిన వారు కారట. ఇప్పుడు సమూయేలు గారి పుణ్యకార్యాలు ఎవరికి రావు? ఆ ఫలితం, ఆ నీతి ఫలితం, సమూయేలు గారి నీతి ఫలితం ఎవరికి రాదు? సమూయేలు గారి బిడ్డలకు రాదు. సౌలు పాప ఫలితం యోనాతానికి రాదు.
ఏలి ఏలి కుమారు
ఎవరిది వాళ్ళదే అని యోబు గ్రంథంలో చదువుకున్నాం కదా, వారి పిల్లల మీద ఏం మోపడు, ఎవరిది వాళ్ళదే. ఇర్మియా ముప్పై ఒకటి ముప్పైలో కానివ్వండి, యెహెజ్కేలు పద్దెనిమిది ఇరవైలో కానివ్వండి, ఈ సందర్భాలు మనకు కనబడతాయి.
ఏలి కుమారులు.
సో కాబట్టి ఇక్కడ ఫైనల్గా మనం అర్థం చేసుకుంటున్నాం, వంశపారంపర్యంగా పాపాలు రావు. ఏమండి? సో ఇప్పుడు అందులో ఇంక పొద్దున చెప్పాం కదా, పాపోహం పాపకర్మ పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యదాం శరణం నాస్తిత్వమేవ శరణం మమ. మా కర్మ బాబు నాయన, అవి మాకు సంబంధం లేవు, వాళ్ళే ఒప్పుకోవట్లేదు. పరిపూర్ణానంద గారి మాటలు విన్నాం మనం. మీరు బైబిలు సరిగా చదవలేదు, వేదాలు సరిగా చదవలేదు, శ్లోకాలు సరిగా చదవలేదు, అందులో అర్థాలు వేరే ఉంటాయి. చిన్నజీయర్ స్వామి గారి దగ్గరికి వెళ్తే క్లియర్గా చెప్తాడు. ఆల్రెడీ మీ గురువుగారిని కూర్చోబెట్టి చక్కగా చెప్పి పంపించాడు. మీ గురుగారు ఏమో నాకు సంబంధం లేదని వచ్చేసాడు అక్కడికి వెళ్ళి ఏమి చేయలేక. ఇప్పుడు ఆయన శిష్యుడిగా మీరు వచ్చారు మాకు.
మీరు చెప్తున్నారు మళ్ళీ ఇప్పుడు మాకు. సో కాబట్టి ఇక్కడ ఆ శ్లోకాలు మనకి ఎందుకండి, నీ బైబిల్ చెప్పుకో. వాళ్ళే ఒప్పుకోవట్లేదు కదా. ఇప్పుడు పరి పరిపూర్ణానంద గారు ఒప్పుకున్నాడండి? లేదా మీ శ్లోకాలు ఎలాగ ఉంది, మీరు జన్మపాపులు అంటే వాళ్ళు ఒప్పుకుంటారండి? వాళ్ళు ఒప్పుకోవట్లేదు. అట్లా అర్థాలు వేరేగా ఉన్నాయని మీ గురుగారికే చెప్పారు. ఒకసారి వీళ్ళు అడగండి, వాళ్ళతో కూర్చొని డిస్కస్ చేసుకోండి. కానీ దానికి మనకు సంబంధం లేదు అసలు. బైబిల్ ఏం చెప్పిందో అదే మనకి, మన విశ్వాసానికి సంబంధించిన గ్రంథమే మనకు అవసరం తప్ప ఇతర విశ్వాసాలకు సంబంధించిన గ్రంథంలో తెచ్చి మనకు దాన్ని తగిలించుకోవడం అనేది న్యాయం కాదు.